ప్రేక్షకులందరికీ కూడా నమస్సమాంజలు. ఈరోజు జూన్ 24వ తారీఖు మంగళవారం krishna angaraka chaturdashi అని చెప్పి ఈ రోజుని నిర్వహించటం అనేది జరుగుతుంది. అంటే ఎప్పుడైనా సరే బహుళ పక్షంలో చతుర్దశి అనేది మంగళవారం నాడు వచ్చినట్టయితే చాలా విశిష్టమైన ప్రాధాన్యతని సంతరించుకుంటుంది. అలాంటి ఈ కృష్ణ చతుర్దశి, అంగారక చతుర్దశి అనేది మరి ఈసారి ఈ నెలలో మనకి మంగళవారంతో కూడి వచ్చింది. మరి దీన్ని ఎలా వినియోగించుకోవాలి అంటే నిజంగా చెప్పాలి అంటే కనుక ఈ అంగారక చతుర్దశికి అనేక మంది అనేక రకాలుగా నిర్వహించి ఉన్నారు. అంటే ఏదైతే సూర్యగ్రహణం రోజు మనం ఆచరించే వివిధ కార్యకలాపాలు ఉంటాయో అలాంటి 1000 సూర్యగ్రహణాలకి సమానమైన ఫలితం ఈ అంగారక చతుర్దశి నాడు మనం నిర్వహించే దానము కానీ, జపము కానీ, తపం కానీ ఉంటాయని చెప్పి కూడా పెద్దలు నిర్వహించి ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క అంగారక చతుర్దశి యొక్క మహిమను వర్ణించడానికి 1000 పడగల ఆదిశేషుడి వల్ల కూడా కాదు అని చెప్పి కూడా వివిధ గ్రంథాలు తెలియజేసి ఉన్నాయి. కనుక మరి అలాంటి మహత్తరమైన రోజుని మనం ఏ రకంగా నిర్వహించుకోవాలి అని కూడా ప్రశ్నించుకుంటే, ఇప్పుడు నేను ఈరోజు మనకి చెప్పబోయేది ఏదైతే ఉందో ఆ పరిహారం ముఖ్యంగా తరచూ ఎవరైతే రుణాలతో బాధపడుతున్నారో, రుణాలు తీర్చాలని మనసులో ఎంత సంకల్పించుకున్నప్పటికీ కూడా ఏదో రకంగా ఇబ్బందులు పడుతూ ఆ రుణాలు తీర్చలేక పరువులు పోగొట్టుకుంటూ ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వారి కోసం, రుణగ్రస్తుల కోసం ఈరోజు మనం ఈ యొక్క పరిహారాన్ని తెలియజేయటం అనేది జరుగుతుంది. అంటే సాధారణంగా మనకి ఇచ్చిన డబ్బు తిరిగి రావాలి అంటే దాని మీద మనం రకరకాల వీడియోస్ చేసి ఉన్నాం. కానీ నిజానికి ఏంటంటే కొంతమందికి అంటే ఎగ్గొట్టే గుణం ఉన్న వాళ్ళు ఎలాగో వాళ్ళు ఎగ్గొట్టడం ఎలాగా అనేది ఆలోచిస్తారు. వాళ్ళు అన్ని బుద్ధులన్నీ వక్రంతోనే ముడిపడి ఉంటాయి. వాళ్ళు ఇవ్వగలిగిన సామర్థ్యం ఉన్నా కూడా ఇవ్వకుండా మొరాయించడం, మొండికేయటం అనేది కొంతమంది కూడా అలాంటి ప్రబుద్ధులు కూడా ఉంటారు. అయితే ఇప్పుడు మనం కావాల్సింది ఏంటంటే పాపం నిష్కల్మషంగా కొంతమందికి తను తీసుకున్న అప్పుని తీర్చేయాలని మనస్ఫూర్తిగా ఉంటుంది. వాళ్ళకి మోసం చేయాలనేది మనసులో ఎక్కడా ఉండదు. కానీ ఒక అప్పు తీర్చాలని ఒక 50,000 60,000 ఇంట్లో నెమ్మదిగా కొద్దిగా పోగు చేసి వాళ్ళకి ఆ మొత్తం ఇద్దాం అనుకున్నప్పటికీ ఇంట్లో ఎవరో ఒకరికి సుస్థి వస్తుంది. ఉన్నట్టుండి ఎవరో ఏదో అవుతారు. దానికోసం మనం ఇటు అనుకున్న డబ్బు అటు వెచ్చిస్తాం. అంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా పాపం వాళ్ళు అప్పులు తీర్చడం అనేది అవ్వదు. మళ్ళీ అప్పులు, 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 ఇలా అప్పుల ఊబిలో చిక్కుబడిపోతూ ఉండటం అనేది కూడా కొంతమంది విషయంలో మనం చూస్తూ ఉంటాం. కనుక ఈరోజు అలాంటి వారి కోసం మనం ఒక పరిహారం సూచిస్తే బాగుంటుంది అని ఒక ఉద్దేశం కలగటం, దానికి ఆలంబనగా ఇప్పుడు వచ్చే ఈ యొక్క అంగారక చతుర్దశి రావటం, ఇది రెండు కూడా మరి చాలా ఉపయుక్తంగా ఈరోజు ఉంటుందని కూడా అనిపించింది. సో ఏదైనప్పటికీ కూడా ఇక్కడ ఇదే రోజు సరే మనం పరిహారం అనేది చెప్తాము. తర్వాత దీనికి ముందుగా ఈ రోజు ఏంటంటే ఎవరైనా సరే దక్షిణంలో యమదీపం పెట్టినట్టయితే కూడా ఉత్తమ ఫలితాలు వస్తాయని చెప్పి కూడా ఉంది. కనుక ఏదైనా 6 ఒత్తులు తీసుకుని దాన్ని ఏకవత్తిగా చేయాలి. ఈ 6 ఒత్తుల్ని ఏకవత్తిగా చేసి ఒకే వ్యక్తిగా మనం ఇంట్లో దక్షిణ ముఖంగా లేదా దక్షిణంలో ఈ యొక్క దీపాన్ని వెలిగిస్తే దాన్ని యమదీపం అంటాం. ఆ రకంగా మనం యమదీపం చేసినట్టయితే కూడా ఇవాళ దానికి కూడా విశిష్టమైన ఫలితం ఉంటుంది. అలాగే ఇదే రోజు మీరు ఏదైనా సరే ఎర్ర వస్త్రంలో కొద్దిగా కేజీన్నర కందిపప్పు ఎవరైనా మీకు తెలిసిన బ్రాహ్మడికి కానీ మరి ఇతరత్ర ఎవరికైనా మంచి వ్యక్తులకి దానం చేసినట్టయితే, ఎవరికైతే ఇల్లు లేక అవస్థలు పడుతున్నారో, అంటే ఇల్లు కొనుక్కోవాలనుకున్న ప్రయత్నం తరచూ వాయిదా పడుతూ ఉందో, తర్వాత ఇంట్లో సంతానం చీటికి మాటికి విసిగిస్తూ అల్లరి చేస్తూ ఇబ్బంది పెడుతుందో, అలాంటి వారికి కూడా ఇది ఉత్తమ ఫలితాలు ఇస్తుంది ఈరోజు ఈ రకమైన దానం చేయటం వల్ల అని కూడా మనకి ఈ చతుర్దశి మహత్యంలో తెలియజేయటం అనేది కూడా జరిగింది. కనుక ఇక్కడ మనం మొదటే చెప్పుకున్నాం, ఇవాళ దీపం వెలిగించడం కానీ, తర్వాత మరి పెద్దవాళ్ళ పేరును ఏదైనా సరే తిలాదానం కానీ, తిల తర్పణం కానీ ఇలాంటివి చేసినా కూడా ఉత్తమ ఫలితాలు రావటం అనేది ఉంటుంది. ఇక ఇప్పుడు మనం చెప్పబోయే ఏదైనా సరే మొదట్లో మనం విశ్లేషించినట్టుగా ఎవరైతే అప్పులు తీర్చాలని అనుకున్నా కూడా అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతున్నారో, అవస్థ పడుతున్నారో వారందరి కోసం కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ రకమైన పరిహారాన్ని మీకు తెలియజేయటం అనేది కూడా జరుగుతుంది. ఏంటి ఈ పరిహారం ఎలా చేసుకోవాలి అనుకుంటే కనుక ఈరోజు మనం తప్పకుండా ఇవాళ మనం స్నానం చేసే నీటిలో అవకాశం ఉన్న వాళ్ళు కుంకుమ పువ్వు కొద్దిగా కలిపి స్నానం చేయాలి. తర్వాత ఏవైనా సరే ఎర్ర పువ్వులు దొరికితే కనుక ఆ ఎర్ర పువ్వులు కూడా మనం ఈ నీటిలో కలిపి స్నానం చేయాలి. తర్వాత వారింట్లో ఎవరికైనా సరే గంగాజలం ఉన్నట్టయితే కనుక కొద్దిగా ఒక 2 చుక్కలు 3 చుక్కలు నీటిలో కలిపి స్నానం చేయాలి. అంటే ఇక్కడ మీకు 3 చెప్పడం అనేది జరిగింది. ఒకటి ఎర్ర పువ్వులు దొరికితే ఎర్ర పువ్వులు, రెండోది కుంకుమ పువ్వు, మూడోది గంగాజలం. ఒకవేళ ఇందులో మనకి ఎర్ర పువ్వులు దొరక్కపోయినా, కుంకుమ పువ్వు దొరక్కపోయినా దీనికి ప్రత్యామ్నాయంగా రోజ్ వాటరు, కొద్దిగా చందనం పౌడరు కలుపుకోవటం అనేది ఇదొక పద్ధతి. తర్వాత ఏదైతే గంగాజలం దొరక్కపోతే గనక మనం తీసుకున్న నీటిని కొద్దిగా చేతిలోకి తీసుకుని గంగా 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 అని 10 సార్లు ఉచ్చరించినట్టయితే గనక అది గంగా స్నాన పుణ్యాన్ని అందిస్తుందని చెప్పి కూడా ఇదే చతుర్దశి మహత్యంలో తెలియజేయటం అనేది కూడా జరిగింది. కనుక మొట్టమొదట మనం చేయబోయే యొక్క క్రియ ఏదైతే ఉంటుందో ఆ క్రియకు ముందుగా మనం చేయవలసిన స్నానం అనేది, అంటే మీరు ఎప్పుడు చేయాలనుకున్నా కూడా ఈ స్నానం అనేది ఉంటుంది. ఒకసారి చేస్తే చాలు, మీరు పొద్దున్న చేసిన సాయంకాలం చేసిన. అయితే ఈ రకంగా స్నానం చేసిన అనంతరం తర్వాత మరి ఇంట్లో మీరు సుబ్రహ్మణ్య స్వామి పటం దగ్గర కూర్చుని 2 రకాలైన మంత్రాలు మీకు తెలియజేయటం అనేది, అంటే నిజానికి ఏంటంటే మొత్తం ఏదైతే రుణ విమోచన అంగారక స్తోత్రం కానీ, రుణ విమోచన నృసింహ స్తోత్రం కానీ, ఈ రెండిట్లో ఏదైనప్పటికీ కూడా ఒకటి 6 సార్లు కనీసం చదువుకోవాల్సి ఉంటుంది. ఇలా 6 సార్లు పఠించాలి. అది రుణ విమోచన అంగారక స్తోత్రం కానీ, రుణ విమోచన నృసింహ స్తోత్రం కానీ. ఈ తెలియని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే పద్ధతిలో మనం ఏం చేయాలి అంటే గనక ఒక బొగ్గు కానీ, చాక్ పీస్ కానీ, లేదా ఎరుపు రంగు చాక్ పీస్ కానీ తీసుకుని ఈ ఎరుపు రంగు చాక్ పీస్తో సుమారుగా మీకు ఎంత అప్పు ఉంది అనే అంకెని పక్కన వేసుకోండి. పక్కన వేసుకుని దాని మీద మీకు అవకాశం ఉంటే కనుక కొద్దిగా ఎర్ర అక్షంతలు, అంటే కుంకుమతో చేసిన అక్షంతల్ని ఆ సంఖ్య మీద వేసి, తర్వాత ఆ సంఖ్యకి కిందుగా ఓం అం అంగారకాయ నమః, ఓం అం అంగారకాయ నమః, ఇది 4 వైపులా రాయండి. మధ్యలో ఏదైతే మన సంఖ్య ఉందో ఆ సంఖ్య అప్పు ఎంత ఉందో ఆ అప్పు సంఖ్య రాస్తారు. అక్కడ పైన కొద్దిగా ఎర్ర అక్షంతలు దాని మీద వేస్తారు. ఇప్పుడు ఏదైతే చిన్న శ్లోకం, ఇది కూడా మీకు రుణ విమోచన అంగారక స్తోత్రంలోదే అందరికీ చాలామందికి తెలిసి కూడా ఉండొచ్చు. దీన్ని ఈరోజు మీరు 24 సార్లు పఠించవలసి ఉంటుంది. అదేంటి అంటే గనక ఓం అంగారక మహీపుత్ర భగవాన్ భక్తవత్సల, అంగారక మహీపుత్ర భగవాన్ భక్తవత్సల, మామశేష రుణమాసు విమోచాయ, మమాశేష రుణమాసు విమోచాయ, అంగారక మహీపుత్ర భగవాన్ భక్తవత్సల మమాశేష రుణమాసు విమోచాయ. ఈ రకంగా 24 సార్లు పఠించవలసి ఉంటుంది. ఇలా మీరు ప్రతిరోజు కూడా చేసినట్టయితే, ఒకవేళ ప్రతిరోజు కుదరదు అనుకుంటే కనుక ఇలా కొన్ని మంగళవారాలు, ముఖ్యంగా 6 కానీ 12 మంగళవారాలు కానీ ఆచరించడం. మరి ప్రసాదంగా ఏం పెట్టాలి అంటే కనుక కొద్దిగా అన్నము పప్పు నివేదన చేయాలి సుబ్రహ్మణ్య స్వామికి. తర్వాత దొరికితే ఏదైనప్పటికీ కూడా అంటే ఎర్ర వస్త్రాన్ని మీరు ఒత్తులుగా చేసి 6 ఒత్తులు వెలిగించినట్టయితే కనుక అది చాలా శీఘ్రమైన ఫలితం ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కనుక మరి ఈ రకంగా ఈ అంగారక చతుర్దశి వ్రతాన్ని మీరు ఆచరించి చక్కగా అప్పుల బాధ లేకుండా ఉన్నంతలో సౌఖ్యాన్ని పొందడానికి.